Hey guys, welcome back to my channel Suchi Secrets. Long time no see కదా. సో యాక్చువల్లీ బర్త్డే తర్వాత ఫ్యామిలీ మొత్తం మీద చాలా ఎఫెక్ట్ పడిపోయింది. Full fevers, cold, viral fevers చాలా ఎక్కువైపోయినాయి నాకు, పాపకి, అందరికీ ఇంట్లో లిటరల్లీ చెప్పాలంటే. సో అందుకని చాలా గ్యాప్ తీసుకున్నా. ఇంకా చాలా డేస్ తర్వాత మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తున్నా. వాయిస్ ఓవర్ వీడియో రెడీగానే ఉంది. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా నా వాయిస్ బాగాలేకుండే, అంత మంచిగా రాకుండా, చాలా జలుబు కోల్డ్ వల్ల అంత మంచిగా రాలేదు. అందుకని వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా కుదరలేదు. సో యాక్చువల్లీ మేము షాపింగ్కి వెళ్తున్నాం అనమాట, బర్త్డే షాపింగ్కి. మా బర్త్డే, పాప బర్త్డేకి అందరికీ షాపింగ్ అయిపోయింది అనమాట. లైక్ లిటరలీ అందరు కొత్త కొత్తగా తీసుకోవాల్సి వచ్చింది. లైక్ బర్త్డే థీమ్ అని కానీ, ఇంకా బర్త్డే ఇలా చేస్తున్నాం కదా, ఇంకా గ్రాండ్యూర్ లుక్ ఉండాలని చెప్పి అలా ఇంకా అందరికీ షాపింగ్ ఫుల్ అయిపోయింది అసలు.
పండుగ జర పైసలు నాకు.
నీ కాళ్ళు లేవా తల్లి పైసలు?
మీ బీరువాలు ఉన్నాయి కానీ ఇంకా ఎలా చూస్తుందిగా.
అమ్మ మీ బీరువాలు ఉన్నాయంట, తేరా తల్లి.
బ్లేడ్ ఇంటికి పోతాయి. బ్లేడ్ ఇంటికి పోతాయి.
ఏం కాదు, పోయినాక ఇస్తావా మరి?
క్యూటీ, పైసలు లేవా మీ ఇంట్లో? మీ మమ్మీ ఇచ్చింది నాకు కాడ ఉంది ఇప్పుడు అయితే అల్లకెళ్ళి.
డబ్బులు.
ఎందుకు మీ కాడ లేవు? ఉంటే కొనిచ్చేదాన్ని అన్నంత బిల్డప్ ఇచ్చినావు కానీ.
డబ్బులు.
డబ్బులు లేదంటే బస్సేలా? డబ్బులు లేదంటే బస్సేలా?
పొడిచేస్తావా? ఏ దేంతో పొడుస్తావు చెప్పు, దేంతో పొడుస్తావే?
చాట్.
రేపు చాట్ ఫస్ట్ తీసుకో.
50% ఆఫర్ ఇస్తున్నాం. కొత్త మోడల్.
చేసా నేను. ఏందంట?
ఆయనకి ఇచ్చిన మళ్ళీ ఇస్తారంట.
మళ్ళీ ఇస్తారంటే ఇచ్చేయి నాన్న మళ్ళీ
నువ్వు తినాలనుకున్నప్పుడు అక్కడికి వెళ్ళి తీసాడంట. ఆయన మామూలుగా లాక్కుంటున్నాడు అనుకోని.
పైన ఫ్యాన్స్.
దగ్గర మన దగ్గరలో
నేను వస్తున్నా కిందికి, ఇంకా వస్తారా మీరు?
మరి లైటే ఉండాలి.
పదండి మా కిందికి వాడిని నేను తీసుకొస్తాను, నేను తీసుకొస్తాను పదండి.
Cutie cutie.
Anita.
కనమా see there.
చెప్పు తీయమ్మ జర.
అటు అటు ఇట్రా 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 లక్కరా.
ఏదైనా ఒక మంచి చేసింది. ఇట్లనే ఇక నువ్వు పార్టీ వేర్ కదా తీసుకోమన్నది.
ఇది తీసుకోండి ఎవరన్నా.
గంగిరెద్దు ఏమైనా ఉంటే కూడా పట్టుకున్నాడు అనగానే ఇంకా చూద్దాం ఇందులో కలర్స్ ఇంకేమైనా ఉన్నాయా.
అక్క ఈయన స్టైల్ చేస్తుంది.
చూస్తున్నా. అందరం ఒకటి చీర వేసుకుందాం. అవన్నీ మేమేం ఓపెన్ చేయం కానీ చూస్తాం.
ఇప్పుడు ఇట్లా వస్తుంది, కొంచెం పెద్దగా అయితే ఇది కొంచెం ఇట్లా.
మా మా
ఆమె కలర్ మంచిగా సెట్ అయింది అది.
మేమిద్దరం అలసిపోయినాం, మా ఇద్దరు కాళ్ళు వస్తున్నాయి. షాపింగ్ చేసి కాళ్ళు వస్తున్నాయి కదా, అలసిపోయినాం కదా. ఏంది
వాటర్ మొత్తం వాటర్ నేనే రాసిన.
వాటర్ మొత్తం తాగేసిందంట. వాళ్ళు బిల్లు వేపిస్తున్నారు అక్కడ, bill bill. So day 1 of shopping అయిపోయింది. ఇది just literally day 1 of shopping అనమాట. ఓన్లీ అక్క వాళ్ళ శారీస్, పిల్లలకి బట్టలు, పాపకి బట్టలు తీసుకోవడం వరకే జరిగింది. మేము ఇంకా బర్త్డే షాపింగ్ అనుకున్నాక ఫస్ట్ డే ఆఫ్ షాపింగ్ ఇది. లిటరలీ అందరికీ ఎవ్రీ వన్ అసలు అందరు తీసుకున్నారు బట్టలు. ఇంకా ఆ రోజు first day of shopping. And అదే రోజు ఈవినింగ్ నాకు ఒక ప్రమోషన్ ఉండే, like private theatres, party theatres ఉంటాయి కదా, ఆ థియేటర్స్లో ఒక ప్రమోషన్ ఉండే అనమాట. మార్నింగ్ అంతా షాపింగ్ చేసి ఫుల్ టైర్డ్ అయిపోయి మళ్ళీ ఈవినింగ్ అటు వెళ్ళాము. It was an hectic day for us. పాప మాత్రం లైక్ మార్నింగ్ అంతా తిరిగినా కానీ ఈవినింగ్ మళ్ళా అలా ప్రమోషన్కి వచ్చింది.
చిన్ని చిన్ని చందమామే కళ్ళ ముందు చిందులేసే, బుజ్జి బుజ్జి బుట్ట బొమ్మే వేలు పట్టి అడుగులేసే, నీలేత పాదం చుట్టూ నా పంచ ప్రాణాలన్నీ మువ్వల్లా మోగేనులే.
కన్నమ్మా. ఓయ్ కన్నమ్మా.
చిరునవ్వు చూస్తే చాలు చుట్టూరా సంతోషాలు మనసంతా నిండేనులే.
పడి.
అమ్మా అమ్మా అమ్మడి.
గుమ్మా గుమ్మా గుమ్మడి.
ఏ ఇగో కేక్.
నువ్వు కడుపుల చేరగానే గుమ్మడి, గుమ్మా గుమ్మా గుమ్మడి.
ఇగో
ఆగా ఒకసారి.
కులాల పూసే వేళలోన నేను కూడా చంటి పాపలాగా మారాం చేసి ఇంతలా మార్చావే నన్నింతలా.
ఓకేనా?
రాణిలాగా చూసుకుంటా చిన్ని తల్లి, రానివ్వని కంట నీరే ప్రాణమల్లి, జాబిలి జత చేరి జోలాలి.
కేక్ కట్ చేద్దాం బట్
భయపడ్డారా ఇద్దరు ఒకేసారి పెట్టేసరికి?
కేక్
గుమ్మడి అమ్మా నాన్న సందడి నీలోనేగా ఉన్నది.
సో యాక్చువల్లీ ఈ థియేటర్ వచ్చేసి హఫీజ్పేట్లో ఉంది, సిప్ అండ్ స్క్రీన్ అని. లైక్ ఎవ్రీ వాళ్ళ దగ్గర 3 థియేటర్స్ ఉన్నాయి. లైక్ ఇద్దరికి సరిపోయే స్పేస్ ఉండేది, like 4 people and 6 or more people ఇలా సరిపోయేలాగా 3 థియేటర్స్ ఉన్నాయి, which is super cool. And food కూడా వాళ్ళు అంటే మనం పార్టీ చేసుకొని బయటికి పోయి మళ్ళీ తినాల్సిన అవసరం లేకుండా ఆ థియేటర్లోనే వాళ్ళకు ఒక చిన్న కెఫే ఉంది, బాగుంది ఫుడ్ కూడా. మేము అన్నీ ట్రై చేసాము, లైక్ it was good. థియేటర్స్లో కూడా decoration and everything for 999 rupees as of now. ఇప్పుడైతే వాళ్ళ దాంట్లో ఆఫర్ నడుస్తుంది. మీకు ఒకవేళ వాళ్ళ డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే కింద నెంబర్కి కాల్ చేసి మీ అపాయింట్మెంట్ స్లాట్ బుక్ చేసుకోండి. మీరు ప్రతి ఒక్క ఫుడ్ ట్రై చేయొచ్చు. ఇది బాగాలేదు ఇది బాగుందని కాదు, ప్రతి ఒక్కటి బాగుంది. We tried everything. And birthday like promotion చేసినప్పుడు కూడా వాళ్ళు ప్రతి ఒక్కటి ప్రొవైడ్ చేశారు.
చాలా నీట్గా ఉంది, థియేటర్స్ నీట్గా ఉన్నాయి అండ్ ఫుడ్ స్పేస్, ఆ ఫుడ్ ఏరియా కూడా చాలా నీట్గా ఉంది. We all enjoyed a lot there. మా అన్నయ్య, నేను, సురేష, ఇంకా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్, సురేష్ వాళ్ళ ఫ్రెండ్ ఇలా అందరం వెళ్ళాము. రణ్హిత అయితే యాక్టివ్గానే ఉంది, ఎందుకంటే మార్నింగ్ షాపింగ్ చేసినా కానీ ఇంటికి వెళ్ళంగానే పడుకుంది. మళ్ళీ మేము వనస్థలీపురం నుంచి హఫీజ్పేట్ అంటే literally 1.5 or 2 hours travel చేసామనుకుంటా. ఈ 2 అవర్స్ ట్రావెల్లో కూడా పడుకుంది. And this is our second day of shopping. ఇది అమ్మతోనే షాపింగ్ అనమాట. మమ్మీకి శారీస్ తీసుకోవడం కోసం అనేసి షాపింగ్ చేసాము. ఆ రోజు ఫస్ట్ డే వచ్చేసి అక్క వాళ్ళు లైక్ అత్తయ్య వాళ్ళ సైడ్ షాపింగ్, ఇది అమ్మకి షాపింగ్. మమ్మీకి శారీ ఉంది, బట్ నాకెందుకో కొత్తది తీసుకుంటే బాగుంటుంది అనిపించి నేను ఫోర్స్ చేస్తే వచ్చింది అమ్మ షాపింగ్కి. లిటరలీ తనకు అసలు షాపింగ్ ఇలాంటివి నచ్చవు, ఏదో ఒకటి తీసేసుకుంటా అంటది. ఆ రోజు కూడా ఎన్ని శారీస్ చూస్తే ఏది చూపించినా కానీ బాగుంది బాగుంది తీసేసుకుందాం అని అన్నది. ఆమె ఒక్క శారీ కోసం నేను లైక్ నాకేమో అంత సెలెక్షన్ రాదు, మమ్మీ కూడా ఏదైనా పర్లేదు అన్నట్లు ఉంటుంది. ఫైనలీ ఈ శారీ ఒకటి నచ్చింది నాకు, ఇప్పుడు చూస్తుంది. నాకు శారీస్ గురించి అంతగా తెలీదు అస్సలు. అక్క ఎప్పుడన్నా శారీస్ తీసుకుంటే అక్కకి అడిగి తీసుకునేదాన్ని. లైక్ ఈ శారీస్ కూడా నేను అక్కకి వీడియో కాల్లో చేసి చూపించాను. ఫైనలీ నాకు ఈ శారీ నచ్చింది. ఈ 2 శారీస్ కంపేర్ చేసుకుంటే నాకు ఈ గ్రీన్ శారీ నచ్చింది. ఇంకా అదే ఫైనల్ చేసేసుకొని తీసుకొని వెళ్ళిపోయాము. మేము షాపింగ్ చేసి అలసిపోతే నా కూతురు ఇలా దర్జాగా ఎంజాయ్ చేస్తుంది అనమాట. నేను ఇది షాపింగ్ వచ్చేసి నార్సింగ్లో చేశాను. టైర్డ్ అయిపోయింది ఇంకా రణ్హిత కూడా షాపింగ్ చేసి వచ్చి ఫుల్ డీప్ స్లీప్. మేము షాపింగ్ చేసిన బట్టలు అవన్నీ వచ్చేసి రెడ్డి బ్రదర్స్ అండ్ నర్సింగ్ ఈ 2 దాంట్లోనే తీసుకున్నాము పాప birthdayకి. And this is third day of shopping. And ఇది వచ్చేసి Begum Bazar jewellery and outfits, birthday outfits కోసం జ్యువెలరీ ఇలా తీసుకోవడానికని వెళ్ళాము. బేగం బజార్ అంటే బేగం బజారే, బేగం బజార్ అసలు లిటరలీ ఎంతమంది జనము. నేను ఫస్ట్ టైం అనమాట వెళ్ళడము బేగం బజార్, ఎప్పుడు వెళ్ళలేదు. నాకు అంతగా అంటే అంత అవసరం రాలేదు బేగం బజార్ వెళ్ళడము. ఆ రోజే వెళ్ళాను, నాకు చుక్కలు కనిపించినాయి. మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ 6 or 7 అయింది ఇంటికి వచ్చేసరికి. అంత అంటే షాపింగ్ తక్కువే ఉంది, బట్ తిరగడము, అన్నీ సెలెక్ట్ చేసుకోవడము, అందరం వెళ్ళామన్నమాట. అక్క, వదిన, అక్క వాళ్ళ ఫ్రెండ్ అందరం వెళ్ళాము. ప్రతి ఒక్కరు సెలెక్ట్ చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం ఎక్కువ పడింది. నేను ఇంకా మళ్ళీ యూకే వెళ్ళిపోతే తక్కువ, ఇంకా అక్కడి నుంచి జ్యువెలరీ తీసుకోవడం కష్టం కదా అని చెప్పేసి కొన్ని బర్త్డే కోసం అని కాకుండా కొంచెం ఎక్స్ట్రా కూడా తీసుకున్నాను జ్యువెలరీ ఆ రోజు.
And this is our outfits. నాది, పాపది. బర్త్డే 2 డేస్ ముందు వచ్చిందనమాట. చాలా టెన్షన్ పడ్డా నేను, అవుట్ఫిట్స్ టైంకి వస్తాయా రావా అని. బట్ బర్త్డే 2 డేస్ ఉందనంగా అవుట్ఫిట్స్ అయితే వచ్చాయి. లైక్ ఇవి నేను కస్టమైజ్ చేయించుకున్నాను. పాపదైతే చాలా అంటే చాలా బాగుంది. And here we are practicing dance for our birthday night. అసలు డ్యాన్స్ అయితే ప్రాక్టీస్ చేసాము ఆ రోజు, వేసామా లేదా అనేది నెక్స్ట్ వ్లాగ్లో చూడండి. And she is Suresh sister. తనే అనమాట మా డ్యాన్స్ కొరియోగ్రాఫర్. తను నేర్పిస్తే కొన్ని స్టెప్స్ నేర్చుకున్నాము. నాకు డ్యాన్స్ రాదు, సురేష్కి రాదు, ఏదో అలా నేర్చుకున్నాము. ఇంకా we enjoyed a lot. Fun ఉనింది బాగా డ్యాన్స్ ప్రాక్టీస్ చేసేటప్పుడు. ఇక్కడ వీళ్ళు కూడా బర్త్డే నైట్ కోసం, రేపు బర్త్డే అనమాట, ఈరోజు నైట్ వీళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారు. వీళ్ళు ఈరోజు నైటే వచ్చారనమాట. తను బెంగళూరు నుంచి వచ్చింది ఒక అమ్మాయి, ఒక అమ్మాయి ఇక్కడ హైదరాబాద్లో ఉంటుంది, బట్ చాలా లేటుగా వచ్చింది. ఇంకా వాళ్ళు వచ్చి అప్పటికప్పుడు డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు నెక్స్ట్ డేకి. వీళ్ళు కూడా వేసారా లేదా అనేది తెలుసుకోవాలి అని అనుకుంటే ఫైనల్ అవుట్పుట్ కోసం బర్త్డే వ్లాగ్ మాత్రం తప్పకుండా చూడండి, నేను తర్వాత అప్లోడ్ చేస్తాను. నా కూతురు మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తుంది వాళ్ళు డ్యాన్స్ వేస్తుంటే. ఈ సాంగ్స్ పెడదామని అంటే కాపీరైట్స్ వస్తాయని చెప్పేసి వాళ్ళు ఏ సాంగ్కి వేస్తున్నారో నేను సాంగ్స్ పెట్టలేకపోతున్నాను. ప్రతి ఒక్క దానికి కాపీరైట్ అనేది కామన్ అయిపోతుంది. సో ఆ రోజు ముందు రోజు ఇంకా లైక్ బర్త్డే ముందు రోజు డ్యాన్స్ ప్రాక్టీసింగ్ ఇవన్నీ అయిపోయినాయి. సో ఇలా బర్త్డే ప్రిపరేషన్స్ స్టార్ట్ అయ్యాయి. 1, 2, 3 డేస్ కవర్ అయిపోయాయి అనమాట. ఇది ఫోర్త్ డే అనమాట. బర్త్డే ముందు రోజు ఇలా 4 days of our birthday preparations. మీరు మాత్రం బర్త్డే వీడియో తప్పకుండా చూడండి. ఈ వీడియో ఎండ్ వరకు చూసినందుకు చాలా thanks. Please like, share and subscribe to my channel. నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. And look how she is enjoying with them. చాలా హ్యాపీగా ఉంది. రేపు తన బర్త్డే అని తనకు తెలుసేమో. Thanks for watching again. See you on the video.